అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ సుబ్బారావు పక్కింటి మేడపైకి నిక్కి నిక్కి చూస్తున్నాడు. అది వెన్నెల్లో తాజ్మహల్ లాగా మెరిసిపోతుంది. ఎత్తైన ప్రహరీ గోడ కావడంతో ఏమీ కనిపించకపోయినా ఏదో ఆరాటం. ఎలాగైనా సరే ఆ ఇంట్లో వారి జీవన విధానాలు, వారి వైభోగాల గురించి తెలుసుకోవాలి. వారంతా సిరి సంపదలు అనుభవిస్తుంటే తను పట్టనట్టు ఉండగలడా? వారి గురించిన ఆలోచన కలిగినప్పుడల్లా తన కడుపులో బడబాగ్ని బద్దలవుతుంది. ఒకప్పుడు తనతో సమానంగా, ఆ మాటకొస్తే తనకంటే తక్కువ స్థాయిలోనే ఉండేవారు. సరిగ్గా 3 సంవత్సరాల క్రితం ఏదో ఆస్తి కలిసి వచ్చిందని ప్రచారం చేసుకున్నారు. అంతే. పాత డాబా స్థానంలో ఇంద్రభవనం లాంటి మేడా లేచింది. రాజ టీవీకి ప్రతీకగా ఉంది ఆ భవనం. 2 కార్లు, కుక్కలు, అందమైన లాను, ఖరీదైన బట్టలు. ఒక్కసారిగా వారి అలవాట్లన్నీ మారిపోయాయి. ఆ ఇంటి యజమాని భాస్కర్కు ప్రమోషన్ వచ్చి ఆఫీసర్ అయ్యాడని విన్నాడు. అదృష్టం అమాంతంగా మారిపోయింది. డబ్బు కుప్పలు తెప్పలుగా సంపాదిస్తున్నాడు. లోకం కళ్ళు కప్పడానికి ఆస్తి కలిసి వచ్చిందని నాటకం ఆడుతున్నాడు. ఇంత విలాసవంతంగా బతకాలంటే ఎన్ని కోట్లు కావాలి? సుబ్బారావు అసూయతో పళ్ళు పటపటలాడించాడు. వారంతా సుఖభోగాలు అనుభవిస్తుంటే తను చేతులు ముడుచుకుని చూస్తూ ఊరుకోగలడా? సరైన సమయం చూసి చెయ్యాల్సినవి చేస్తే తన కడుపు ఉబ్బరం, కడుపు మంట చల్లారుతాయి. 10 నిమిషాలుగా తనలో తాను గొణుక్కుంటూ తన చూపులతోనే పక్కింటి వారిని భస్మం చేయాలని తలపోస్తూ పచార్లు చేస్తున్న భర్తను పలకరించడానికి ధైర్యం సరిపోక అలాగే నిల్చుండిపోయింది సరళ. ఎందుకో తల తిప్పిన అతనికి తననే అయోమయంగా చూస్తున్న ఆమె వైపు కోపంగా ఉరిమి చూస్తూ గదమాయించాడు. ఏం కావాలి? దేబ్యమొహం వేసుకుని కొరివిదెయ్యంలాగా నిలబడ్డావు. నాకేమీ వద్దు, కానీ వంట పూర్తయి చాలాసేపయింది. మీకు ఆఫీసుకి టైం అవుతుంది. భోజనం చేసి మీరు బయలుదేరితే నా పనులు నేను పూర్తి చేసుకుంటాను ప్రశాంతంగా చెప్పింది ఆమె. అతను ఉలిక్కిపడ్డాడు. ఈ మధ్య పరధ్యానం ఎక్కువైపోతుంది. అదే పనిగా ఆలోచిస్తూ పోతే తన ఆరోగ్యం దెబ్బతినడం ఖాయం. ఏదో ఒకటి చేయాలి. వారు రోడ్డున పడితే కానీ తన దుగ్ధ తీరదు. వంకాయ కూర, ఊరగాయ చారు, మజ్జిగ నీళ్లు భోజనం. కొరకొరా చూస్తూ తింటున్నాడు భార్యను. ఏంటండి అలా చూస్తున్నారు? ఎదవ పింజారి మొహం వేసుకుని ఎప్పుడూ ఈ వంకాయలు బెండకాయలు కాకుండా ఏ చేపలో రొయ్యలో వండొచ్చుగా. అరిచి గీపెట్టిన అనుకున్న దానికన్నా రూపాయి కూడా ఎక్కువ ఇవ్వడు, కానీ చేపలో రొయ్యలో వండాలంట. ముదనష్టపోడు మనసులో అనుకుందామే. ఏంటే ఏమిటి లోపలోపలే కొనుక్కుంటున్నావు అంటూ గదమాయించాడు మళ్ళీ. అయ్యో నా రాత, నేనేం అనలేదండి. ఏమండి సరుకులు తెస్తాను, డబ్బులు ఇవ్వండి అంది. మొన్నేగా సరుకులకని 500 తీసుకున్నావు. 500కి ఎన్ని రోజులు వస్తాయండి? ఏం సరుకులు వస్తాయి? 15 రోజులు అవుతుంది. సరుకులు నిండుకున్నాయి. ఏమిటి 15 రోజులకి 500 రూపాయలు అయిపోయాయా? డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా అంటూ ఉరిమి ఉరిమి చూశాడు భార్య వైపు. ఈయన ఈ జన్మకు మారడు అనుకుంది సరళ మనసులోనే. అకౌంటెంట్ ఉద్యోగం వెలగబెడుతున్నా డబ్బులు బాగానే సంపాదిస్తాడు. ఆ విషయం తనకు తెలియదనుకుంటాడు. సరళ గాఢంగా నిట్టూర్చింది. తమ స్టోర్ రూంలోని పాత ఇనుప పెట్టే లక్ష్మీదేవికి ఆవాసమయ్యింది. భర్త తరచూ పనికిరాని చెత్త సామానులున్న ఆ రూములోకి వెళ్ళి తలుపులు వేసుకుని కాసేపు గడిచాక చెమటలు కక్కుకు బయటికి వస్తాడు. మొదట్లో అంతగా పట్టించుకోకపోయినా ఎందుకు అతను తరచూ ఆ గదిలోకి వెళ్తున్నాడన్న విషయం ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. ఎలాగైనా ఆ రూములోని రహస్యం ఏమిటో తెలుసుకోవాలి అనుకుంది. అడిగినా తన భర్త నిజం చెప్పడు. గూఢాచార్యం చేయాల్సిందే. ఆ విషయం అంతటితో వదిలిపెట్టక భర్త ఆఫీసుకు వెళ్ళాక గబగబా తన పనులన్నీ కానిచ్చేసి ఆ గదిలోకి వెళ్ళింది. అన్ని వస్తువులు అంగుళమేర దుమ్ము ధూళితో నిండి ఉన్నాయి. ఇలాంటి జాగాలో తన భర్తను తరచూ రప్పించే విషయమేమిటా అని అబ్బురపడుతూ పరిశీలనగా వస్తువులన్నింటినీ పరికించి చూస్తుంది. ఆమె చూపులు గుడ్డ కప్పి ఉన్న పాతకాలపు ఇనుపపెట్టె దగ్గర ఆగిపోయాయి. ఆమె ఆతృతగా గుడ్డ తొలగించి పెట్టెను తీయబోయింది. కానీ నిరాశకు గురయింది. కారణం ఆ పెట్టెకు వేలాడుతున్న తాళం కప్ప ఆమెను వెక్కిరించింది. ఇది వరకెప్పుడూ దీనికి తాళం లేదు. కొత్తగా ఇదేమిటి? దీనిని ఎలా తెరవాలి? ఏం చేయాలో పాలుపోక దిక్కులు చూస్తున్న ఆమెకు మూలగా మేకుకు తగిలించిన కవర్లో రకరకాల తాళం చెవులు కనిపించాయి. తనకు కావలసిన తాళం ఆ కవర్లో దొరుకుతుందేమోనని వెతకడంతో సులువుగానే పెట్టె తెరిచింది. అంతే, ఆమె ఎంత షాక్కి గురైందంటే కొన్ని నిమిషాల పాటు నోటమాట రాక బిగుసుకుపోయింది. అందులో డబ్బులు కట్టలు దొంతరు దొంతరుగా పేర్చబడి ఉన్నాయి. బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, స్థలాలు కొన్నట్లుగా డాక్యుమెంట్స్ ఉన్నాయి. తను చూస్తున్నది కళా నిజమా? ఇంత డబ్బు, బంగారం తన భర్తకు ఎక్కడి నుంచి వచ్చాయి? డబ్బు బ్యాంకులో దాచక ఎందుకింత రహస్యంగా ఇనపపెట్టెలో ఈ పాతబడిన సామాన్ల మధ్య దాచినట్లు? మంచి జీవితాన్ని గడపగల తనకు ఎందుకు ఈ మాసిన వెలిసిన చీరలు, ఆయన చిరిగిన ఎలిసిపోయిన కాలరు గల చొక్కాలు, ఇల్లంతా నాసిరకం సామాన్లతో బోసిగా ఉంటుంది. సరైన తిండి కూడా లేదు. ఎందుకీ కృత్రిమ పేదరికం? ఆమెలో ఎడతెగని ఆలోచనలు. సుబ్బారావు ఆఫీస్ నుండి వచ్చే వరకు పరిసరాలను మర్చిపోయి అలాగే కూర్చుండిపోయింది. ఇనుప పెట్టెను తెరిచి స్తబ్బుగా దాని ముందు కూర్చున్న సరళను చూసి సుబ్బారావుకి దిమ్మ తిరిగిపోయింది. నిన్ను అసలు ఈ గదిలోకి ఎవరు రమ్మన్నారంటూ గట్టిగా అరిచాడు సుబ్బారావు. ఏమాత్రం బెదరని సరళ భర్తను నిలదీసింది. నాకు నిజం చెప్పండి, ఇంత డబ్బు నగలు ఎక్కడివి? మీ జీవితంలో ఇవి కూడబెట్టడం సాధ్యం కాదు. మీరు కాని పనులు ఏమైనా చేస్తున్నారా? ఆమె గద్దింపునకు సుబ్బారావు నీళ్లు నమిలి చూడు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే తలంపుతో సర్వీసులో ఉండగానే నాలుగు రాళ్లు వెనకేసుకుంటే మన శేష జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అప్పటి వరకు ఎవరికీ అనుమానం రాకుండా ఇలా సాదాసీదాగా గడిపేసి రిటైర్మెంట్ అయిన తర్వాత కావాల్సినంత సుఖపడవచ్చు. మనం ఇలాగే ఉంటే ఏసీబీ వాళ్ళ బెడద ఉండదు, ఎవరికీ అనుమానం రాదు. ఇదిగో చూడు, ఇంత డబ్బు ఒక్కసారే చూసి నీ కళ్ళు బైర్లు కమ్మినట్టున్నాయి. దీని సంగతి ఈ క్షణం నుండే మర్చిపో, అర్థమైందా అంటూ గదమాయించాడు. భర్త స్వభావం బాగా తెలిసిన సరళ గదిలో నుండి బయటకు వచ్చేసింది. తను స్వయంగా లంచగొండి అయి కూడా పక్కింటి వాళ్ళ ఉన్నతి చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతున్న అతని వైఖరిని విస్తుపోయింది. నిజానికి భాస్కర్ భార్య స్వప్న స్నేహశీలి. వారి భర్తలు ఆఫీసులకు వెళ్ళాక ఇద్దరు కష్టసుఖాలు చెప్పుకుంటారు. 3 సంవత్సరాల క్రితం స్వప్న నాన్నగారు అనారోగ్యంతో చనిపోతూ ఒక్కతే కూతురు కావడంతో కాంట్రాక్టర్గా సంపాదించిన ఆస్తిని ఆమె పరం చేసిపోయాడు. అప్పటి నుండి ఆ కుటుంబం దశ తిరిగింది. అదే సమయంలో భాస్కర్కి ఆఫీసర్గా ప్రమోషన్ రావడం మరింత కలిసి వచ్చింది. అయితే ఇదంతా అర్థం చేసుకోలేని వెర్రినా మొగుడు అతడు అనుభవిస్తున్న హంగు ఆర్భాటాలు అంతా అడ్డుగోడలుగా తీసుకుంటున్న లంచాల వల్లే అని నా మగుడు విశ్వాసం. భాస్కర్ లంచాలు తింటూ కూడా అంత పబ్లిక్గా లగ్జరీ లైఫ్ను అనుభవిస్తుంటే తను మాత్రం దొంగలా క్షణం క్షణం భయపడుతూ బతుకుతున్నాడు. తన జీవన విధానం చూసి తన ధనవంతుడన్న అనుమానం ఈశ్వరుడికి కూడా రాదు. ఇక ఆ భాస్కర్ పైనే ఏసీబీకి ఒప్పందిస్తే భాస్కర్ పరువు పోయి రోడ్డున పడతాడు. నా కడుపు మంటా చల్లారుతుంది. ఆ తర్వాత దర్జాగా నేను విలాసంగా బతికేయొచ్చు అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా ఆకాశరామన్నలాగా ఫోన్ చేసి ఏసీబీకి ఒప్పందించాడు. భాస్కర్ ఇంట్లోకి ఏసీబీ వాళ్ళు ప్రవేశిస్తుంటే దర్జాగా ఈజీ చైర్లో కూర్చుని అటే చూస్తున్నాడు. అంతే, అరగంటలో బయటికి వస్తున్న ఏసీబీ వాళ్ళని చూసి ఒకంత ఆశ్చర్యంతో ఇంత తొందరగా అయిపోయింది ఏమిటో విచారణ అనుకుంటూ వాళ్ళనే చూస్తున్నాడు సుబ్బారావు. ఏదో అడ్రస్ కోసం వెతుకుతూ అటు ఇటు చూస్తున్న ఆఫీసర్ల దగ్గరికి ఉత్సాహంగా వెళ్ళిన సుబ్బారావు, హలో సార్, మీరు దేనికోసం వెతుకుతున్నారు? నేనేమైనా హెల్ప్ చేయగలనా అన్నాడు ఒకంత ఉత్సాహంతో. ఇక్కడ పేకముక్కల సుబ్బారావు గారు ఇల్లెక్కడండి అనేటప్పటికీ సుబ్బారావుకి ఒళ్ళంతా తిమ్మిరి మొదలయ్యింది. కొంప కొల్లేరైందోయ్ అనుకున్నాడు మనసులో. నేనే అండి అన్నాడు చలి చెమటలు పుడుతుంటే. మీపై వారెంట్ ఇష్యూ అయ్యింది. మీ ఇంట్లో రైడ్ చేయాలి, పదండి. ఏమిటి, మా ఇల్లు సోదా చేయాలా? ఏంటండి ఈ అన్యాయం? మధ్యతరగతి వాడిని కాగడా వేసి వెతికినా ఏమీ దొరకదు మీకు. అంత పెద్దిల్లు అయినా అరగంటలో వచ్చేశారు. మా ఇల్లు డొక్కు సామాను, మీకు 5 నిమిషాలు పట్టదు. అది ఏదో జోకులాగా గట్టిగా నవ్వబోయాడు. కబురులు ఆపి లోపలికి పదండి, మా డ్యూటీ మేం చేయాలి కఠినంగా అంటున్న వారి వైపు మిడిగుడ్లు వేసుకుని చూస్తూ వారిని అనుసరించాడు. ఇక ఏమీ చేయలేక. ఇల్లు చూస్తే అంతా పాత సామాను. ఇతడి దగ్గర లంచాల డబ్బు ఉందని ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు. బీరువాలో చూస్తే 3000 దొరికింది. ఆఫీసర్లు మొహమొహాలు చూసుకున్నారు. పంచనామాపై సుబ్బారావు సంతకం తీసుకుని వెళ్ళబోతున్న ఆఫీసర్లు ఒక గది తాళం వేసి ఉండడం చూసి ఆగారు. ఆ గదిలో ఏముంది? తాళం తీయండి అన్నారు. అతడి మొహంలో నెత్తురు చుక్కలేదు. అది పనికిరాని పాత సామాన్లు గది. దాని నిండా దుమ్ము ధూళి బూజుపట్టి ఉంది. ఇల్లంతా వెతికినా ఏమీ దొరకలేదు. ఇక్కడేం దొరుకుతుంది మీకు? కొంచెం విసుగ్గా అన్నాడు. ఏమీ దొరకపోతే దుమ్మి ధూళి శుభ్రం చేసి వెళ్ళిపోతాం. మర్యాదగా తలుపు తీసి మాకు సహకరించండి, లేకపోతే తలుపులు బద్దలు కొట్టాల్సి ఉంటుంది అన్నారు వాళ్ళు. భాస్కర్ మీద అనవసరంగా రిపోర్ట్ ఇప్పించాను. నా వేలుతో నా కన్ను నేనే పొడుచుకున్నట్లయింది. ఏసీబీ వాళ్లకు ఇలా బుక్ అయిపోయానేమిటో, వీరికి ఇప్పుడు దొరికానంటే నా గతేం కావాలి? మనసులోనే వణికిపోతూనే తలుపులు తీశాడు సుబ్బారావు. ఆ గదంతా గాలించారు. ఆఖరికి వారి దృష్టి అక్కడ చెక్కబల్లపై పాతగుడ్డ కప్పబడి ఉన్న ఇనుప పెట్టె పైన పడింది. అంతే, ఆ పెట్టె తలుపు తెరుచుకుంది. అది చూసి ఏసీబీ వాళ్ళు కళ్ళు చెదిరితే వారు సంధించే ప్రశ్నలకు సుబ్బారావు గుండె చెదిరింది. ఆ డబ్బంతా ఎలా వచ్చిందో చెప్పలేకపోవడంతో వివరాలు పంచనామా రాసుకుని అన్నీ సీజ్ చేశారు. ఇక అతడి అరెస్టుకు రంగం సిద్ధం కావడంతో సుబ్బారావు గింజుకోసాగాడు. ఆ డబ్బంతా నాదే, నా అరెస్టు అన్యాయం, నా మీద గిట్టని వాళ్ళు మీకు తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, పక్కింటి భాస్కర్ మీకు చెప్పాడు కదూ, చెప్పండి చెప్పండి అంటూ ప్యానిక్గా అరవసాగాడు. చూడండి సుబ్బారావు గారు, మీరు ఊహించినట్లుగా భాస్కర్ గారి మీద అభియోగం ఏమీ నిలవలేదు. వారు చాలా క్లియర్గా ఉన్నారు. అన్ని డాక్యుమెంట్స్ క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయి. అందుకే వారి మీద ఏ కేసు లేదు. ఇక మీ లంచాల భాగోతంపై మీ ఆఫీస్ నుండి చాలా రిపోర్ట్స్ వచ్చాయి. అందుకే నిఘా పెట్టాం, దాడి చేశాం.
ఈ వివరాలు సరిపోతాయనుకుంటున్నాం. Please cooperate. తర్వాత మీరు ఏం చెప్పాలనుకున్నా కోర్టులో చెప్పుకోండి. మిమ్ములను అరెస్ట్ చేస్తున్నాం. నడవండి. సుబ్బారావు మొహం పాలిపోయింది. అనవసరంగా భాస్కర్ మీద బురద చల్లాలని ఏసీబీ వాళ్లకు ఒప్పందించాను. తిరిగి తిరిగి నా మీదే పడింది. వెర్రివాడిని. తనకి శాస్తి కావలసిందే. తను ఎక్కుపెట్టిన బాణం తనకే గుచ్చుకున్నట్లయి సుబ్బారావు బావురుమంటూ విలపించాడు. అందుకే అన్నారు పెద్దలు, చెరపకురా చెడేవు అని.